Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనము మా అమ్మమ్మ చేసే పచ్చడి అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎండాకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు కూరగాయలు తక్కువ, ఇలా పచ్చళ్ళే చాలా చేసేవారనమాట. ఈరోజు నేను చూపించేది స్ప్రింగ్ ఆనియన్ పెరుగుతో పచ్చడి అండి. ఇలాగే శనగపప్పు, మామిడికాయ, ఆనియన్స్ వేసి చేసేది, ఆనియన్స్ పప్పులు వేసి డ్రై కర్రీ చేసేవారనమాట. ఉల్లిపాయ మామిడికాయ పచ్చళ్ళు, కొబ్బరి పొడి, పల్లీల పొడి, అలసగింజల పొడి, నల్ల నువ్వుల పొడి, ఇలా పొడులు చేసి పెట్టేవారనమాట. పెరుగుతో చాలా బాగుంటాయి ఆ పొడులన్నీ. ఇలా రోజు రొట్టెలు చేసి వేడి వేడి రొట్టె పైన ఉడికే పప్పు వెన్న పెట్టిస్తే ఉప్పు వేసి చాలా టేస్టీగా ఉండేది. రోల్లాగా చేసిస్తుండండి. అప్పటి వంటలే వంటలండి, అసలు హెల్త్కి బాగుండేవి. మనకి ఈ చిరుతిండులు అసలు తెలియదు కదా. అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు చేసే వంటలు ఇవన్నీ చాలా బాగుండేవి. అయితే ఈ చట్నీ స్పెషల్లీ జొన్న రొట్టెతో చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అన్నం, చపాతీ దేంతో తిన్నా బాగుంటుంది. స్పెషల్లీ జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈరోజు నేను జొన్న రొట్టె చేసుకుంటున్నాను. ఫస్ట్ జొన్న రొట్టె చేసుకొని ఇదే పెంక పైన అన్నీ ఫ్రై చేసుకుంటాను. ఈరోజు నేనేం జొన్న రొట్టెల వీడియో చేయట్లేదండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది కదా జొన్న రొట్టెలది, అది చూడండి మీరు కావాలంటే. జస్ట్ ఇది రొట్టెలు చేసిన తర్వాత ఇదే పెంక పైన నేను అన్ని ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు రొట్టెలు అయిపోయినాయి. రొట్టెలు అయిపోయిన తర్వాత అదే పెంక పైన నేను ఒక 2 పెద్ద స్పూన్తో వేరుశనగ పప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటాను మంచిగా. అవి ఫ్రై అయిన తర్వాత అదే పెంక పైన మనకి రుచికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అండి. నేను ఇక్కడ 4 వేసుకున్నాను, తక్కువ అనిపిస్తే నేను ఇంకో 2 తర్వాత వేసుకున్నాను. అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, పుదీనా, ఒక చిన్న స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేయడం నేను వీడియో స్కిప్ అయిపోయిందండి. ఒక చిన్న స్పూన్ వేసుకొని పుదీనా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకుందాము. అవి ఒక ప్లేట్లో తీసేసుకొని అదే పెంక పైన ఇంకో 2 స్పూన్ల నూనె వేసి కచ్చి టమాటాలండి, రెండు రెండు టమాటాలు తీసుకున్నాను. కచ్చి టమాటాలు వేసుకుందాం. ఇవి లేకపోయినా ఓకే, కానీ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవి లేకపోయినా కూడా మీరు అలాగే చేసుకోవచ్చు. ఇవి టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవడం స్టార్ట్ చేద్దామా. ఫస్ట్ వేరుశనగ పప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకుందాం. దాని తర్వాత ఫ్రై చేసుకున్న పుదీనా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా గ్రైండ్ చేసుకుందాము. అవి గ్రైండ్ చేసేటప్పుడు దాంట్లో రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసి అది కూడా కచ్చా పక్కగా గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకుందామండి. టమాటా వేసుకొని అది కూడా కచ్చా పక్కగానే గ్రైండ్ చేసుకుందాం, మరి స్మూత్గా కాకుండా కచ్చా పక్కగానే గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో నీళ్ళు ఏమి వేయకూడదండి, అలాగే గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రెష్ పెరుగు 4 స్పూన్ల ఫ్రెష్ పెరుగు వేసుకుంటున్నాను. అసలు పుల్లగా ఉండకూడదు. ఆ పెరుగు వేసుకొని ఇంకోసారి అన్నీ గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా బరుకు బరుకుగా ఉంటేనే బాగుంటుంది. టమాటా చిన్న చిన్న ముక్కలు కనపడాలన్నమాట. లాస్ట్కి స్ప్రింగ్ ఆనియన్ వేసేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్ వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా తిప్పి ఇలా ఆఫ్ చేసేసేయాలండి.
లేదు అలాగే కలుపుకున్న ఈ పచ్చడి మొత్తం స్ప్రింగ్ ఆనియన్లో కలుపుకున్నా కూడా బాగుంటుంది. మా అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవారు అనమాట. రోట్లో మొత్తం పచ్చడి రెడీ అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్ వేసేసి దాంట్లోనే కలిపి పక్కన తీసి పెట్టేవాళ్ళు. పైన ఇలా రొట్టె పైన పెట్టి మొత్తం స్ప్రెడ్ చేసిస్తే అసలు ఎంత సంతోషంగా తినేవాళ్ళమో అప్పట్లో. తప్పకుండా ఈ చట్నీ ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.